ఎలుక తోక తెచ్చి ఏడాదంతా ఉతికినా నలుపు నలుపే తప్ప తెలుపు కాదు అన్నట్టుంది మన పక్కన ఉన్న చైనా, పాకిస్తాన్ దేశాల పరిస్థితి. ఒకడేమో గోతికాడ నక్కల ఎప్పుడూ మన మీద పడదామా అని చూస్తూ ఉంటాడు. ఇంకొకడేమో సొంత ఇంటికే నిప్పు పెట్టుకుని చలి కాచుకుంటున్నాడు. అసలు ఈ ప్రపంచం పోకడ చూస్తుంటే అంతా ఒక పెద్ద క్రేజీ హాస్పిటల్లా తయారైంది. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్స్ కూడా అలాగే ఉన్నాయి. మరి ఒక పక్క గుడ్ న్యూస్, మరో పక్క బ్యాడ్ న్యూస్, ఇంకొక పక్క షాకింగ్ న్యూస్. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మీకు చెప్పని దొరకని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు, తెర వెనుక అసలు నిజాలు, మసాలా స్టోరీస్ ఈ వీడియోలో మనం ఫుల్గా డిస్కస్ చేద్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే మ్యాటర్ చాలా హాట్గా ఉంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో మీ ఫేవరెట్ దేశం ఏంటో రాయడం మర్చిపోకండి. ముందుగా మన దోస్త్, మన జిగ్రీ ఫ్రెండ్ ఫ్రాన్స్ గురించి మాట్లాడుకుందాం. ఆపదలో ఆదుకునేవాడే నిజమైన స్నేహితుడు అని పెద్దలు ఊరికే అనలేదు. మనకు రష్యాతో బ్రహ్మోస్ మిసైల్ డీల్ ఎంత ఫేమస్సో మీకు తెలిసిందే కదా. సేమ్ టు సేమ్ అలాంటిదే ఇప్పుడు ఫ్రాన్స్తో కూడా ఒక భారీ డీల్ సెట్ అయిపోయింది. అదే హ్యామర్ మిసైల్స్ జాయింట్ వెంచర్. అసలు ఈ డీల్ ఎందుకు అంత స్పెషల్ అంటే, సాధారణంగా ఏ దేశమైనా సరే ఆయుధాలు అమ్ముతుంది, కానీ ఆ ఆయుధాలు తయారు చేసే టెక్నాలజీని మాత్రం ఎవరికీ ఇవ్వదు. ఇది వాళ్ళ బిజినెస్ సీక్రెట్. కానీ ఫ్రాన్స్ మాత్రం మనతో చేతులు కలిపింది. మన ప్రభుత్వ కంపెనీ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్, ఫ్రాన్స్కి చెందిన బాహుబలి కంపెనీ సాఫ్రాన్ ఎలక్ట్రానిక్స్ కలిసి ఇప్పుడు ఒక ఒప్పందం చేసుకున్నాయి. ఇకపై ఈ హ్యామర్ మిసైల్స్ అనేవి మేడ్ ఇన్ ఫ్రాన్స్ కాదు, పక్కా మేడ్ ఇన్ ఇండియా. ఇద్దరు చెరో సగం, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పార్ట్నర్షిప్తో మన ఇండియాలోనే ఈ మిసైల్స్ తయారు చేస్తారు. ఇది మామూలు విషయం కాదు, మన డిఫెన్స్ సెక్టార్లో ఒక పెద్ద రెవల్యూషన్ అనే చెప్పాలి. అసలు ఈ హ్యామర్ మిసైల్ స్పెషాలిటీ ఏంటో తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఇవి మన దగ్గర ఉన్న రాఫెల్ ఫైటర్ జెట్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. గాల్లో నుండే కింద ఉన్న శత్రువుల బంకర్లను, అడ్డాలను పిట్టల్ని కాల్చినట్టు లేపేయగలవు. ఇవి ఎయిర్ టు సర్ఫేస్ మిసైల్స్ అనమాట. అంటే మన తేజస్ ఫైటర్ జెట్స్కి కూడా వీటిని ఇంటిగ్రేట్ చేస్తున్నారు. మొన్నటికి మొన్న మనం పాకిస్తాన్ మీద చేసిన ఆపరేషన్ సింధూర్లో కూడా వీటినే వాడి వాళ్ళ ఫ్యూజులు ఎగరగొట్టాం. నిజానికి మనం ఫ్రాన్స్ నుండి రాఫెల్ కొన్నప్పుడు ఈ మిసైల్స్ ఆ ప్యాకేజీలో లేవు. ఎందుకంటే ఇవి చాలా కాస్ట్లీ అని మనోళ్ళు అప్పట్లో లైట్ తీసుకున్నారు. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో గల్వాన్ లోయలో చైనా వాళ్ళు తోకజాడించారు కదా, అప్పుడు మనకు సీన్ అర్థమైంది. యుద్ధం వస్తే అర్జెంటుగా ముందడుగు కావాలని అప్పటికప్పుడు ఎమర్జెన్సీ పవర్స్ వాడి మరీ ఆర్డర్ ఇచ్చి తెప్పించారు. ఇప్పుడు సీన్ ఏంటంటే ఈ మిసైల్స్లో అరవై శాతం పార్ట్స్ మన ఇండియాలోనే దొరుకుతాయి, మిగతావి ఫ్రాన్స్ నుండి వస్తాయి. అంటే లోకల్గా తయారవుతాయి కాబట్టి రేట్ తగ్గుతుంది, మనకు ఫుల్ కంట్రోల్ ఉంటుంది. ఇంకో కిక్కిచ్చే న్యూస్ ఏంటంటే ఇవి మనమే తయారు చేసుకోవడమే కాకుండా భవిష్యత్తులో రాఫెల్ విమానాలు ఉన్న వేరే దేశాలకు కూడా మనం అమ్ముకోవచ్చు.
అంటే ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్నట్టు అటు రక్షణ ఇటు బిజినెస్ రెండు మన చేతిలోనే ఉంటాయి. ఇక మన పక్కన ఉన్న డ్రాగన్ దేశం చైనా గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. కానీ వాళ్ళ బిహేవియర్ మాత్రం మనకు ఎప్పుడూ తలనొప్పిగానే ఉంటుంది. కుక్కతోక వంకర అనే సామెత ఉంది కదా, చైనా వాళ్లకు అది కరెక్ట్గా సరిపోతుంది. ఈ మధ్య వాళ్ళు హిందూ మహాసముద్రంలో వేస్తున్న వేషాలు మామూలుగా లేవు. ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే చైనా ఎంతలా ప్లాన్ చేస్తుందో మీకు అర్థమవుతుంది. మన ఇండియా మ్యాప్ కింద అంటే హిందూ మహాసముద్రంలో మూడు చైనా నౌకలు తిరుగుతున్నాయి. ఇవి చేపలు పట్టే పడవలు కావు బాసు, ఇవి అత్యాధునికమైన టెక్నాలజీ ఉన్న గూఢచారి నౌకలు. వీటిని రీసెర్చ్ వెజల్స్ అని పిలుస్తారు. కానీ చేసేదంతా స్పై పనే. అసలు ఇప్పుడు అవి అక్కడ ఎందుకు ఉన్నాయి అంటే దానికి ఒక బలమైన రీజన్ ఉంది. ఈ వారంలో మన ఇండియా అండమాన్ నికోబార్ దీవుల దగ్గర ఒక పవర్ఫుల్ మిసైల్ టెస్ట్ అంటే బ్రహ్మోస్ కొత్త వర్షన్ని టెస్ట్ చేయాల్సి ఉంది. దీనికోసం మన రక్షణ శాఖ ముందుగానే ఒక నోటీస్ ఇచ్చింది. నవంబర్ ట్వంటీ ఫైవ్ నుండి ట్వంటీ సెవెన్ వరకు ఆ ఏరియాలో ఎవ్వరు విమానాలు నడపకూడదు, నౌకలు వెళ్ళకూడదు అని నో ఫ్లై జోన్ ప్రకటించింది. కరెక్ట్గా ఈ టైం చూసి చైనా వాళ్ళు ఎంట్రీ ఇచ్చారు. మనం టెస్ట్ ఎప్పుడు చేస్తామా, ఆ మిసైల్ డేటా మొత్తం దొంగలిద్దామా అని కాచు కూర్చున్నారు. ఈ షిప్స్లో ఉండే రేడార్లు ఎంత పవర్ఫుల్ అంటే మన మిసైల్ గాల్లోకి లేవగానే దాని స్పీడ్ ఎంత, అది ఏ డైరెక్షన్లో వెళ్తుంది, దాని రేంజ్ ఎంత అనే డేటా మొత్తాన్ని ట్రాక్ చేసేస్తాయి. ఈ డేటా వాళ్ళ చేతికి చిక్కితే మన మిసైల్ని ఎలా అడ్డుకోవాలో వాళ్ళు ఈజీగా కనిపెట్టేస్తారు. కానీ మనోళ్ళు కూడా తక్కువళ్ళు కాదు కదా. చైనా నౌకలు అక్కడ తిష్టవేశాయని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ రాగానే లాస్ట్ మినిట్లో అంటే చివరి నిమిషంలో మనోళ్ళు ఆ టెస్ట్ని క్యాన్సిల్ చేశారు. ఆపరేషనల్ అడ్జస్ట్మెంట్స్ అని ఒక పేరు చెప్పి టెస్ట్ వాయిదా వేశారు. ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకు ముందు కూడా జనవరిలో, మే నెలలో ఇలాగే చైనా నౌకలు వచ్చినప్పుడు మనం టెస్టులు ఆపేశాం. వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ మనం డేట్ ఫిక్స్ చేసుకుని టెస్ట్ చేసుకుంటాం. మన ఇంటి సీక్రెట్స్ పక్కింటోడికి తెలియకూడదు కదా, అందుకే ఈ జాగ్రత్త. ఇది నిజంగా చైనాకి చెప్పుతో కొట్టినట్టయింది. పాపం అంత దూరం వచ్చి ఖాళీ చేతులతో వెనక్కి వెళ్లాల్సి వస్తుంది. నెక్స్ట్ అప్డేట్ వింటే మాత్రం మీ ఫ్యూజులు ఎగిరిపోవడం పక్కా. డబ్బులుంటే కొండ మీద కోతైనా దిగి వస్తుంది అంటారు కదా, ఇప్పుడు సౌదీ అరేబియాలో అదే జరుగుతుంది. ఇస్లాం మతానికి పుట్టినిల్లు మక్కా మదీనా ఉన్న పవిత్ర దేశం సౌదీ అరేబియా. అక్కడ మందు, అదేనండి ఆల్కహాల్ అనే మాట ఎత్తితేనే తల తీసేస్తారు అనుకునే వాళ్ళం కదా. కానీ ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయింది. సౌదీ అరేబియాలో ఇప్పుడు ఆల్కహాల్ అమ్మకాలకు తాగడానికి అఫీషియల్గా పర్మిషన్ ఇస్తున్నారు. ఇది వినడానికి వింతగా ఉన్న నిజం. విజన్ ట్వంటీ థర్టీ పేరుతో సౌదీ ప్రిన్స్ దేశాన్ని మొత్తం మార్చేస్తున్నారు. ఇన్నాళ్ళు అక్కడ చమురు ఉంది కాబట్టి బండి నడిచింది. కానీ ఫ్యూచర్లో ఆయిల్ రేట్లు పడిపోతే దేశం ఏమైపోతుందో అని భయపడి ఇప్పుడు టూరిజం మీద, బిజినెస్ మీద ఫోకస్ పెట్టారు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఈ మందు పర్మిషన్ కేవలం నాన్ ముస్లింలకు మాత్రమే. అంటే వేరే దేశాల నుండి అక్కడ పనిచేయడానికి వచ్చిన వాళ్లకు, డిప్లొమాట్స్కి మాత్రమే ఈ ఛాన్స్ ఇస్తున్నారు. ముస్లింలకు మాత్రం ఇంకా బ్యాన్ కంటిన్యూ అవుతుంది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము మా మతానికి వ్యతిరేకం కాదు, కానీ మా దేశంలోకి విదేశీ ఇన్వెస్టర్లు రావాలంటే వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఉండాలి కదా అని కవర్ చేసుకుంటున్నారు. ఇప్పటికే జిద్దా, దమ్మాం సిటీల్లో కొత్తగా వైన్ షాపులు కడుతున్నారు. పోయిన ఏడాది రియాద్లో ఒకటి ఓపెన్ చేశారు. దానికి రెస్పాన్స్ అదిరిపోవడంతో ఇప్పుడు మిగతా సిటీల్లో కూడా స్టార్ట్ చేస్తున్నారు. మన దేశంలో కొంతమంది దీని మీద ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి మరి. డబ్బు కోసం సౌదీ వాళ్ళే రూల్స్ మారుస్తుంటే ఇక్కడ మనోళ్ళు మాత్రం ఇంకా పాతకాలం పట్టింపులతోనే ఉంటారా అనేది చూడాల్సిన విషయం. ఇక మన మరో ఫ్రెండ్ ఇజ్రాయెల్ విషయం చూస్తే, ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఈ డిసెంబర్లో ఇండియా టూర్కి రావాల్సి ఉంది. కానీ ఆ టూర్ సడన్గా క్యాన్సిల్ అయింది. దీని వెనుక పెద్ద రీజన్ ఉంది. ఈ మధ్య ఢిల్లీలో ఇజ్రాయెల్ ఎంబసీ దగ్గర ఒక చిన్న బాంబ్ బ్లాస్ట్ జరిగింది గుర్తుందా? దానికి తోడు ఇండియాలో ఇజ్రాయెల్ అంటే పడని వాళ్ళు వ్యతిరేకించే వర్గం కూడా గట్టిగానే ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ మొస్సాద్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ప్రస్తుతం ఇండియాలో సెక్యూరిటీ పరంగా రిస్క్ ఉంది, నెతన్యాహు గారికి ప్రమాదం పొంచి ఉంది, ఇప్పుడు వెళ్ళకపోవడమే మంచిది అని చెప్పారట. దాంతో ఇజ్రాయెల్ ప్రభుత్వం ఆలోచించి రెండు వేల ఇరవై ఆరులో కొత్త డేట్స్ చూసుకుందామని మనకు రిక్వెస్ట్ పెట్టింది. ఒక దేశ ప్రధాని ప్రాణాలకు మన దేశంలో ముప్పు ఉందంటే అది కొంచెం సీరియస్ మ్యాటరే. కానీ ఇంకోవైపు చూస్తే రష్యా ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ మాత్రం ఎవరికీ భయపడకుండా డిసెంబర్ ఐదున ఇండియా వస్తున్నారు. పుతిన్ మామ ధైర్యమే వేరనుకోండి, అది వేరే విషయం. నెక్స్ట్ కెనడా గురించి మాట్లాడుకుంటే అక్కడ ప్రధాని జస్టిన్ ట్రూడో ఉన్నంతకాలం మనకు తలనొప్పులు తప్పేలా లేవు. ఇంట్లో ఈగలు బయట పల్లకీలు అన్నట్టు ఉంది కెనడా పరిస్థితి. నిన్నటికి నిన్న కెనడా రాజధాని ఒట్టవాలో ఖలిస్తాన్ వేర్పాటువాదులు ఒక పెద్ద మీటింగ్ పెట్టారు. దీనికి రెఫరెండం అని పేరు పెట్టారు. కానీ జరిగింది మాత్రం మన దేశానికి వ్యతిరేకంగా విషం చిమ్మడమే. వేల మంది అక్కడ చేరి మన జాతీయ జెండాను అవమానించారు, ఇండియా వ్యతిరేక నినాదాలు చేశారు. ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసింది సిక్స్ ఫర్ జస్టిస్ అనే సంస్థ. దాని హెడ్ గుర్పత్వంత్ సింగ్ పన్నుగాడు మాత్రం అక్కడికి రాలేదు. ఎక్కడో దాక్కుని వీడియో కాన్ఫరెన్స్లో ప్రసంగమిచ్చాడు. వాడు రాకపోయినా వాడి మాటలు మాత్రం అక్కడ జనాల్ని రెచ్చగొట్టేలా ఉన్నాయి. ఇంత జరుగుతున్నా కెనడా ప్రభుత్వం మాత్రం చేతులు కట్టుకుని కూర్చుంది. భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో టెర్రరిస్టులను, వేర్పాటువాదులను ఎంకరేజ్ చేస్తుంది. కెనడా ప్రధాని ట్రూడో జీ ట్వంటీ మీటింగ్స్లో మన మోడీ గారిని కలిసి ఫోటోలు దిగడానికి ట్రై చేస్తాడు. కానీ వెనకాల మాత్రం ఇలాంటి పనులు జరగనిస్తుంటాడు. ఈ డబుల్ యాక్షన్ని మన ప్రభుత్వం గట్టిగానే తిప్పికొడుతుంది. కానీ కెనడాలోని మన స్టూడెంట్స్, అక్కడ ఉండే భారతీయుల పరిస్థితి తలుచుకుంటేనే బాధేస్తుంది. ఇక పాముకు పాలు పోసి పెంచితే చివరికి అది మనల్నే కాటేస్తుంది అనే సామెత పాకిస్తాన్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. తాలిబన్లను పెంచి పోషించింది పాకిస్తానే కదా, ఇప్పుడు ఆ తాలిబన్లే పాకిస్తాన్కి చుక్కలు చూపిస్తున్నారు. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ బోర్డర్లో ఇప్పుడు యుద్ధ వాతావరణం కనిపిస్తుంది. నిన్న రాత్రి పాకిస్తాన్ సైన్యం ఆఫ్ఘనిస్తాన్లోని కోస్ట్, కునార్ ప్రాంతాల మీద విచక్షణారహితంగా బాంబులు వేసింది. వాళ్ళు టెర్రరిస్టులను చంపుతున్నామని చెప్తున్నారు, కానీ ఈ దాడిలో చనిపోయింది మాత్రం పది మంది అమాయక జనాలు. అందులో తొమ్మిది మంది చిన్నపిల్లలే ఉండడం చాలా బాధాకరం. గత రెండు నెలల్లో ఇది మూడోసారి పాకిస్తాన్ ఇలా బోర్డర్ దాటి దాడి చేయడం. దీనిపై తాలిబాన్ ప్రభుత్వం సీరియస్గా ఉంది. మా సహనాన్ని పరీక్షించొద్దు, టైం వచ్చినప్పుడు గట్టిగా బుద్ధి చెప్తామని వార్నింగ్ ఇచ్చింది. ఒకవేళ వీళ్ళిద్దరికీ ఫుల్ స్కేల్ వార్ జరిగితే పరిస్థితి ఏంటి? ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు మనల్ని హెల్ప్ అడిగితే మనం సపోర్ట్ చెయ్యాలా వద్దా? ఇది ఒక పెద్ద ధర్మ సందేహం. ఎందుకంటే తాలిబాన్లు కూడా మంచోళ్ళు కాదు. పాకిస్తాన్ ఎలాగూ మన శత్రువే. రెండు పాములు కొట్టుకుని చస్తే మనకే మంచిది అని చాలామంది అనుకుంటున్నారు. చివరగా అమెరికా గురించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్. అమెరికా వాళ్ళు ఏదైనా పగబడితే అంత ఈజీగా వదలరు. పదేళ్ళైనా పగ తీర్చుకోవాలి అనే టైప్. బంగ్లాదేశ్లో రెండు వేల పదిహేను రెండు వేల పదహారు టైంలో అమెరికన్ సిటిజన్స్ మీద, ఒక ఎంబసీ ఉద్యోగి మీద దారుణమైన దాడులు జరిగాయి. ఆ దాడులు చేసింది ఆల్ఖైదా ఉగ్రవాదులు. అప్పటి నుండి అమెరికా వాళ్ళ కోసం గాలిస్తూనే ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా అమెరికా ఒక బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఆ దాడులకు కారణమైన ఇద్దరు ఉగ్రవాదులు ఒసామా మహ్మద్, అతీఫ్ యాహ్యా గౌరీ అనే వాళ్ళ ఆచూకీ చెప్తే అక్షరాల నూట ముప్పై మూడు కోట్లు రివార్డు ఇస్తామని అనౌన్స్ చేసింది. ఒక్కొక్కడి తల మీద ఐదు మిలియన్ డాలర్లు, పది మిలియన్ డాలర్లు ప్రైజ్ మనీ పెట్టారు. అంతేకాదు, ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ పేరు రహస్యంగా ఉంచుతామని, వాళ్ళని వేరే దేశానికి తీసుకెళ్లి సేఫ్గా సెటిల్ చేస్తామని కూడా హామీ ఇస్తున్నారు. పదేళ్ళు దాటిపోయినా సరే న్యాయం జరిగే వరకు వదిలిపెట్టమని అమెరికా క్లియర్గా చెప్తుంది. దీన్ని బట్టి ఉగ్రవాదులకు అమెరికా ఇచ్చే మెసేజ్ ఏంటంటే, మీరు ఎక్కడ దాక్కున్నా మా కళ్ళ నుండి తప్పించుకోలేరు అని. సో చూశారు కదా, ఈ అప్డేట్స్ మీకు నచ్చాయని ఆశిస్తూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. కానీ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. జై హింద్. Please like and share and also thanks for watching.